ఇప్పుడు ఫోకస్లోకి వచ్చిన ఆయన పేరు జీకే, అంటే గురజాడ కృష్ణమూర్తి. భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టు ఈ భూమి మీద ప్రతి ఓడు డబ్బు చుట్టూ తిరిగేస్తుంటాడు. కానీ వండర్ ఏంటంటే ఆ డబ్బు మాత్రం జీకే చుట్టూ తిరిగేస్తుంది. గమ్మును కొట్టే. ఈయనకున్న 40,000 కోట్లని 1,00,000 కోట్లకు పెంచేసుకుని ప్రపంచ కోటీశ్వరుల్లో ఒకడు అయిపోవాలన్నది జీకే జీవితాశయం. ఈవిడ పేరు Rajyalakshmi, GK life partner cum business partner. ఇతను పెద్ద కొడుకు, ఇతనేమో ఇల్లరకం అల్లుడు. ఈవిడ జీకే గారి కూతురు, ఈవిడ కోడలును. జీకే జీవితాశయం కోసం వీళ్ళంతానే మనుషులా మిషన్లా అనే రేంజ్లో ఓ తెగ పనిచేస్తూ ఉంటారు. ఈ మిషనరీ ఫ్యామిలీలోని ఓ బుల్లి చిరంజీవి ఉన్నాడు, పేరు కృష్ణ. సూపర్ స్టార్ కృష్ణ కాదండోయ్, శ్రీకృష్ణ. వీళ్ళంతా పనిచేసే మిషన్లు అయితే ఈడు అప్పుడప్పుడు వచ్చే రిపేర్లు అంటాడు. ఈ ఇంటికి ఈడే టెన్షన్, ఈడే రిలీఫ్.
నమస్కారం పూజారి గారు.
నమస్కారం.
ఏమిటి ఈరోజు తులాభారం ఏమైనా జరుగుతుందా?
తులాభారం ఉంది కానీ స్వామివారికి కాదు, జీకే గారు అబ్బాయికి.
మరి
ఈరోజు అతని పుట్టినరోజు.
తులాభారం దేంతో చూస్తారు? బియ్యం బస్తాలతోనా, బెల్లం దిమ్మెలతోనా?
బియ్యం బస్తాలతోనూ బెల్లం దిమ్మలతోనూ తూచాల్సిన అవసరం వాళ్ళకేంటండి, నోట్ల కట్టలతో తూస్తారు.
నోట్ల కట్టలతో తులాభారం దూయించుకుంటున్న క్యాష్ పుత్రుడు ఎవరండి బాబు?
ఇన్ని కోట్లు ఉన్నాయంటే నమ్మాలనిపించట్లేదు కదా, ఈ ఒకసారికి నమ్మండి ప్లీజ్.
మొత్తం డబ్బు తిరుపతి హుండీకి పంపించండి.
Okay sir.
పదా.
సార్, అబ్బాయి గారు ఈ సంవత్సరం 2 కేజీలు పెరిగారు.
Very good, very good.
ఈ ఆనంద సమయంలో స్టాఫ్ అందరికీ బోనస్లు ఇద్దాం సార్.
బోనస్ ఏంటి బోనస్లు?
బోనస్లు అంటే తెలీదా సార్?
డబ్బులు ఇవ్వడం అంటే నాకు చిరక్కని తెలియదా?
మాకు తెలుసు సార్, మీకే ఇవ్వాలని తెలీదు.
బాబు ధర్మం చేయండి బాబు, ధర్మం.
ఈగల్లాగా మోగుతున్నారు, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
సార్, వాళ్ళు మనుషులే కదా సార్.
వాళ్ళు నీలాగే మనుషులు.
పోన్లే నాన్న, తలా 10 రూపాయలు ఇద్దాం.
తల 10 రూపాయల? ఏం మాట్లాడుతున్నావు? ఏ మనోజ్, అందరికీ కలిపి 10 రూపాయలు ఇవ్వు, వాళ్ళు పంచుకుంటారు.
సరే నాన్న.
అన్నయ్య, మరీ 10 రూపాయలు అంటే అసహ్యంగా ఉంటుంది. తలా 100 రూపాయలు ఇవ్వు.
ఇంకా నయ్యం, నాన్నగారు తిడతారు తప్పు. ఇదిగోనయ్య 10 రూపాయలు, అందరు కలిసి జాగ్రత్తగా పంచుకోండి.
ఆగు బాబు.
ఎందుకు?
పుట్టినరోజు మీదేనా?
నాదే.
ఈ 10 రూపాయలు తీసుకొని చాక్లెట్లు కొనుక్కో.
చాక్లెట్లు కొనుక్కోవాలా?
ఓ 100 రూపాయలు ఇవ్వరా బాబు. ఈ 100 రూపాయలు మా బెగ్గర్ అసోసియేషన్ తరఫున గిఫ్ట్గా ఇస్తున్నాం, తీసుకోండి. బిర్యానీ కొనుక్కొని కోక్ తాగండి. అందరూ కలిసి బాబుకు బర్త్డే విషెస్ హ్యాపీగా చెప్పండి. Happy birthday to you.
నువ్వేంట్రా, ఇగో చాక్లెట్ కొనుక్కో.
Happy birthday to you.
ఉండవు కదరా, ఎంజాయ్ చెయ్యి.
చదువుకొని కలెక్టర్లు కానిస్టేబుల్లు అవ్వండ్రా అంటే ఇక్కడ పిచ్చాట్లాడతారా? పదండి పదండి, చదువుకుందాం.
అమ్మా సత్య, ఎందుకమ్మా మా పిల్లలు అలాగే ఇబ్బంది పెడతావు? వాళ్ళకి చదువు అక్కర్లేదన్నా కదా.
మీరు చదువుకోనందుకే గుడిసెల్లో బతుకుతున్నారు. మీ పిల్లల్ని నాకు వదిలేయండి, వాళ్ళని చదివించి గొప్ప వాళ్ళని చేస్తాను.
నువ్వు చెప్పే గంట చదువుతో మా పిల్లలు కలెక్టర్ అయిపోరు కదమ్మా.
ఇప్పటికన్నా మమ్మల్ని అర్థం చేసుకో సత్య. వేలకు వేలు డబ్బులు కట్టి వాళ్ళని బళ్ళోకి పంపే కన్నా పనిలోకి పంపిస్తే ఇంటి ఖర్చులకు డబ్బులన్నా వస్తాయమ్మా. మమ్మల్ని ఇలా బతకని.
ఒరే పిల్లలు, వెళ్ళి ఆడుకోండిరా, వెళ్ళండి వెళ్ళండి. రే సాయంత్రం పొల్లోకి వెళ్ళాలి అందరూ.
పిల్లలకి దాతలెవరైనా చదువు చెప్పించండి. రే కిషోర్, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చేసిందిరా. నేను అమ్మాయి కొంచెమైనా నచ్చుతానంటావా?
రే నీకేంట్రా బక్క చిక్కిన బిల్గేట్స్వి, నీకెన్ని కోట్లున్నాయో తెలిసి అమ్మాయిని బూట్లు పట్టుకుని నేడుస్తుందిరా ప్రేమించమని. దా పరిచయం చేస్తా.
ఫస్ట్ నేను ఆడతాను రా, నాకు నేనే ఆడతాను.
రే ఇడియట్, ఆపురా, ఆపు. కళ్ళు జేబులో పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావా?
ఏంటే తిడుతున్నావు? నేనెవరో తెలుసా?
తెలుసురా, బాగా కొవ్వెక్కిన కోటీశ్వరుడివి. మీ కోటీశ్వరులందరినీ కోసేయాలి.
అబౌట్ టన్ ఉధర్ దేఖో.
ఏ ఆఫ్టర్ ఆల్ ఆ లేబర్ గాళ్ల కోసం నన్ను తిడతావా?
ఎవర్రా లేబర్? మీలాంటి కోటీశ్వర్ల ధనదాహం వల్లే వాళ్ళంతా లేబర్స్ గా మారారు.
వామ్మో,
ఏంటే రెచ్చిపోతున్నావు?
రేయ్, మాట్లాడితే మర్డర్ చేస్తాను. పేదల రక్తం పిండి కోట్లు కోట్లు సంపాదించిన మీలాంటి కోటీశ్వర్ల రక్తంతో ఈ పేద పిల్లలకి స్నానం చేయిస్తాను.
గొప్పదీసి అమ్మాయి జనజీవన స్రవంతిలో కలిసిపోయిన నక్సలైట్ కాదు కదా.
పోన్లే అక్క, మా మురికి బట్టలేగా.
రేయ్ నోర్మి. ఏయ్, మీ కోటీశ్వర్లు అంటేనే నాకు మంట. మర్యాదగా వాళ్ళ కొత్త బట్టలకి డబ్బులి, లేదా టైర్లు కోసేస్తా. డబ్బులి డబ్బులి.
ఇదిగో తీసుకో.
తీసుకోండి, కొత్త బట్టలు కొనుక్కో.
అలాగే అక్క.
నువ్వు కూడా తీసుకో.
ఆల్కేదో వాళ్ళు అమెరికా మీద పగ పెంచుకున్నట్టు ఈ పిల్ల డబ్బున్న వాళ్ళ మీద పగబట్టిందిరా. ఈ పిల్లని వర్కౌట్ చేయడం కష్టమే. తీసుకో.
హలో
కృష్ణ గారు, నేను సత్యం మాట్లాడుతున్నాను.
మీరా? ఒక్క నిమిషం. రే కిషోర్, రే కిషోర్, ఆ పేదోడికి 2 లీటర్ పెట్రోల్ ఫ్రీగా పోయి.
2 లీటర్స్ పోసి వస్తా.
మీరు చాలా గ్రేట్ అండి.
ఏదో అలా నా జీతంలో కొంత పేదలకు సాయం చేస్తుంటాను. అవును, మీరెందుకు ఫోన్ చేశారు?
మీ పెట్రోల్ బంక్ ఎక్కడా?
అది జూబ్లీ హిల్స్.
నేను హాఫ్ అన్ అవర్లో వస్తాను.
హాఫ్ అన్ అవర్లోనా?
ఏ వద్దా?
లేదు, రండి.